ఈరోజు నేను ఒక ఊరు వెళ్ళాను. ఆ ఊరి పేరు ఏంటనేది మీకు వీడియో చివరిలో చెప్తాను. ఆ ఊరు వెళ్ళడానికి రోడ్లు ఏముండవు. ఇదిగో ఈ పడవే ఆ ఊరు తీసుకెళ్ళడానికి మనకి వాహనం. ఈ పడవని ఎవరికి వారు ఇదిగో ఇక్కడ తాడు కనపడుతుంది చూసారు, ఆ తాడు పట్టుకుని అవతలకి నడుపుకుంటూ వెళ్ళాలి.
ఇంతకీ
అయితే నాకైతే పడవ నడపడం రాదు, కొంచెం భయం వేసింది. చూడండి, ఇక్కడ ఒక మహిళ వచ్చారు చూసారు, ఈవిడ స్థానికురాలు. ఆవిడ మనల్ని ఈ పడవ ద్వారా పడవ ఎక్కించుకొని ఈ యొక్క నదిని దాటించడానికి సహాయం చేశారు.
ప్రతిరోజు అవతలకి వెళ్తారండి మీరు?
మహిళలు అన్ని విషయాల్లో ముందుండడం చాలా గొప్ప విషయం.
వాళ్ళందరూ చేపలు పడతారండి ఆ బోట్లోనే, దీంట్లోనండి.
చూడండి
ఇది సముద్రంలో కలుస్తుందండి డైరెక్ట్గా. ఉప్పుటేరు అంటారు ఇదే కదండి.
అన్నట్టు ఈ నది పేరు ఉప్పుటేరు. ఇది బంగాళాఖాతం సముద్రంలో కలుస్తుంది.
ఆయ్.
ఆ ఎదురుగా వేరే పడవ కనిపించింది చూసారా. చూడండి నది ఎంత ఉధృతంగా ప్రవహిస్తుందో. ఈ లోపలనే నేను దిగాల్సినటువంటి ప్లేస్ అనేది వచ్చేసింది. ఆ మహిళకు ధన్యవాదాలు తెలియజేసి నేను పడవని దిగాను. ఇంతకీ ఆ గ్రామం పేరు ఏంటంటే jangampadu. ఇది వచ్చేసరికి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని ఆకివీడు.